Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనం తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మార్చి 8 అంతర్జాతీయ mahila దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఒక థీమ్ ప్రతి ఒక్కరికి పౌష్టికాహారం అనే కాన్సెప్ట్ తోటి కాకినాడ సంబంధించిన మహిళలు ఒక బిడ్డకి జన్మించే తల్లి ఏదేమైనా ఫుడ్ తీసుకుంటే ఆ బిడ్డ అలాగే తల్లి హెల్తీగా ఉంటారనే విషయాన్ని ఇక్కడ ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. అసలు వాళ్ళు తల్లికి ఎటువంటి ఆహారాన్ని వాళ్ళు అందించాలన్న విషయం చెప్పండి. అసలు ఇక్కడ ఈ రోజు కార్యక్రమం ఏంటి, ఏం జరిగింది?
మేము ఇక్కడ న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అన్ని రకాలు పోషకాలు కలిగిన ఆహారం మాత్రమే పెట్టాము. అయితే తల్లికి కావాల్సిన ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఒక తల్లి గర్భవతి అయినప్పుడు ఆమె ఎలాంటి ఆహారం తీసుకోవాలి. ఇది రాగి లడ్డు అండి. ఇది రాగి లడ్డు. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఒక తల్లి రోజు మేము ఇచ్చే ఒక 2 కేజీల ప్యాకెట్ ఇస్తాం నెలకి THR. అందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. రోజు ఇది రోజు తినాలి. ఒక జావలా కానీ లేదంటే పిట్టిలా కానీ ఒక లడ్డు కానీ తయారు చేసుకోవాలి. బెల్లంతో తయారు చేసుకోవాలి ఇది. అదండి. తర్వాత తోటకూర పకోడీ. తోటకూరలో ఏ విటమిన్ ఉంటుంది కనుక ఆ తోటకూర పకోడీ వేసుకుంటాం. అందులో శనగపిండి, వరిపిండి మొత్తం మిక్సింగ్. అలాగే నువ్వుపప్పు, కాల్షియం అధికంగా ఉంటుంది కనుక నువ్వుల లడ్డు చేసుకుంటాం. అలాగే అన్ని రకాలు అంటే పల్లీలు, అటుకులు, ఏ విటమిన్, అలాగే ఫైబరు, కాల్షియం అన్నీ ఉంటాయి. అలాగే కొర్రల లడ్డు, ఇందులో కూడా సేమ్ ఇంకా అన్ని విటమిన్స్ పోషకాలు కలిగిన పోషక విలువలు కలిగిన ఉంటుంది. కొర్రలు కార్బోహైడ్రేట్స్, ఏ విటమిన్, కాల్షియము, తర్వాత కరివేపాకుతో శనగపప్పు, జీడిపప్పు, వరి అదే నూక, బియ్యం నూక, కొర్రల పాయసం అండి. ఇది నానబెట్టి పాలు మరిగించిన తర్వాత ఇది పాయసం తయారు చేస్తారు అండి. కొర్రలతో గారెలు.
లడ్డు అన్నది కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. అలాగైతే మనకి వేరియేషన్ ఒక దాంట్లో ఎన్ని వేరియేషన్ చేసుకోవచ్చు అన్నది చూపించడానికి రాగిపిండి జంతికలు ఇవి. నెక్స్ట్ ఇవి రాగిపిండి గారెలు ఇవి. నెక్స్ట్ ఇవి మిల్లెట్స్తో లడ్డు. ఇది మిల్లెట్స్తో లడ్డు. అంటే మనకి ఒకే పిండి ఒకే వేరియేషన్గా తినడానికి ఇష్టపడరు కదండి అది. ఇదేమో మనకి పాలకూరతో గారెలు. ఈ పాలకూరతో గారెలు. ఇవి కొర్రలతో బిస్కెట్స్ అండి. మనకి పిల్లలకు కూడా మనకి మన బరువు తక్కువ పిల్లలు కూడా ఉంటారు కదా మేడం, అలాంటి వాళ్ళకి పెట్టడానికి అందులో మనం అన్ని కాలీఫ్లవర్ మొత్తం అన్ని క్యాబేజీ అన్ని వేసండి, విటమిన్స్ సంబంధించిన అన్ని వేసి తయారు చేస్తాము. అవి పిల్లలు మార్నింగ్ టైంలో తినడం వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ఇటువంటి లేకుండా ఉంటాయి అన్నమాట.
ఇవి ప్రతి నెల గర్భవతులకి, పిల్లలకి, THR 7 to 3 years పిల్లలకి ఇస్తాం అనమాట అండి. ప్రతి నెల ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి 2 కేజీలు రాగిపిండి, కేజీ అటుకులు, పావు కేజీ చెక్కి, పావు కేజీ బెల్లం, పావు కేజీ ఎండు ఖర్జూరం, అర కేజీ ఆయిల్, కేజీ కందిపప్పు, 3 కేజీలు బియ్యం, అలాగే 5 లీటర్స్ పాలు, 25 గుడ్లు ఇస్తామండి ప్రతి నెల గర్భిణీలకి, బాలింతలు.
రైస్, పాలు, గర్భిణీ బాలింతలు, గర్భిణీ బాలింతలు
THR పిల్లలకేమో బాలామృతం 2.5 కేజీస్ అండి, 2.5 పాలు, 25. అది తల్లులు ఇవన్నీ గర్భంగా ఉన్నప్పుడు తీసుకుంటే వాళ్ళకి విటమిన్స్ అని లోపించకుండా ఉంటాయండి. అలాగే బ్లడ్ కూడా బాగుంటుంది, ఆరోగ్యమైన బిడ్డకి జన్మనిస్తారనేసి ఇవన్నీ చేస్తారండి.
ఇవన్నీ వల్ల ప్రభుత్వం ఇవన్నీ
ఇవన్నీ ప్రభుత్వం వాళ్ళకి పోషకాహారం లోపించకుండా ఆ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, మాతా శిశు మరణాలు తగ్గించడానికి గవర్నమెంట్ అండి.
ఎలా ఫీల్ అవుతుంది మీరు? ఇంత మీ అధికారులకి మీరు ఏం చెప్పాలి? ఈ విధంగా స్టాల్స్ అరేంజ్ చేసి చాలా మంది వచ్చి చూసి కొత్త విషయం తెలుసుకుంటున్నారు మీ ద్వారా. సో మీ తరఫున అధికారులకి ఏం చెప్పాలి?
మా పీడీ మేడం గారికి, సిడిపో గారికి, అలాగే సూపర్వైజర్లకి ఈ స్టాల్స్ ద్వారా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ స్టాల్స్ ధన్యవాదాలు.
ఇక్కడ మనకు కనిపిస్తుంది బిడ్డకు జన్మనివ్వబోయే తల్లి ఏమిటువంటి ఆహారం తీసుకోవాలి, వాటికి సంబంధించిన సభ్యులు ఇక్కడ స్టాల్ అరేంజ్ చేశారు. సో ఇవన్నీ కూడా రాగి పిండితో చేసినటువంటి, అలాగే ఐరన్ ఫుడ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో అది ఏ విధంగా ఉన్నదని కూడా నేను టేస్ట్ చెప్పడం జరుగుతుంది. సో ఫుడ్ అయితే చాలా ఐటమ్స్ బాగున్నాయి. సో ఇటువంటి సేవలు వీళ్ళు ప్రజలకు లేకపోతే తల్లిదండ్రులకు ఇస్తున్నారు కాబట్టి ఇంకా మంచిగా వెళ్ళాలని కోరుకుంటూ, ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దీంట్లో ముందుకు సేవలు.
బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.